అయితే ఏప్రిల్ నుంచి వెళ్ళి పెన్షన్ పెంచుతా అంటాడు, తెలుసుకున్నావా?
పెన్షన్ లేదు మనలేదు. అందరికి చీరలు ఇస్తే మాకు చీరలు కూడా ఇయ్యలేదు.
ఏం చీరలు?
అవి
ఇందిరమ్మ చీరలా? అవి అప్పుడు ఇక ఏమో కొన్ని ఊర్లలో వచ్చినా కొన్ని ఊర్లలో రాలే.
అదే అందరికి ఇచ్చిర్రు ఊళ్ళే.
ఏప్రిల్ నుంచి వెళ్ళి పెన్షన్ పెంచుతా అంటాడు, మీకు దానికి నమ్ముతారా?
ఏమో మేము నమ్మం ఆయన, నమ్మం నమ్మం.
గిటు చూసి మాట్లాడు. ఎందుకు?
ఇచ్చుడు మంచిగా అన్న అంటాడు, తప్పిస్తాడు.
ఏ లేదు, ఇప్పుడు బరాబర్ అటట.
ఏది లేదు, ఏది లేదు.
ఇప్పటికే మరి మీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ మా వస్తుంది,
నెల నెల పెన్షన్ ఎప్పుడు పడతాయి?
నెల దాటినాక వస్తుంది.
ఈ నెల పెన్షన్ ఎప్పుడు పడుతుంది మీకు ఏమన్నా తెలుసా? అవగాహన ఉన్నదా?
ఏమో మాకు తెలియదు.
కొంచెం గిటు చూడు. నీ ఇంకా మీ పెన్షన్ అనేది ఎంత వస్తుంది?
రెండు వేలు
రెండు వేలు వస్తుందా? ఆయన ఇచ్చినట్టే ఎవరు మన కేసీఆర్ ఇచ్చిండు కదా అప్పుడు.
రెండు వేల పదహారు ఇచ్చేది ఆయన.
ఈయన ఎంత ఇస్తాడు?
ఈయన రెండు వేలే.
అయ్యా పదహారు రూపాయలు కట్ చేసుకుంటారు కావచ్చు వాళ్ళే.
వాళ్ళు ఎందుకు అది
మరి మనకు తెలియదమ్మా.
తెలియకపోతే తెలియజెప్పాలి ఆయనే.
అంతేనా?
మరిగా నేను ఇచ్చేటి వాళ్ళకు బరాబరి ఇవ్వాలని బ్యాంక్కి చెప్పాలి.
బ్యాంక్ బ్యాంక్ కాడ కాదు, నువ్వు ఎక్కడ తీసుకుంటావు?
బ్యాంక్ ముత్తారం బ్యాంక్కి
ముత్తారం బ్యాంకులనా? ముత్తారం బ్యాంకులు అంటే అంటే ఏ బ్యాంకులో అయినా అయ్యా నేనీకు ఇస్తాడు, రెండు వేల పదహారు ఇస్తాడు కదా.
ఇత ఇతలేడు.
ఇక్కడ ఊళ్ళో తీసుకుంటాను కదా. అద్దు తిను తిను తర్వాత తిను, అది తినుకుంటా మాట్లాడు. పెన్షను ఏప్రిల్ వచ్చే ఇప్పుడు వస్తుంది కదా ఏప్రిల్, ఇది ఏంటిది డిసెంబరా? ఈ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఇంకా ఐదు నెలలట. ఇంకా నాలుగు నెలలు పూర్తయిన తర్వాత ఈ పెన్షన్లు పెంచుతాడట. ఈ నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తాడట మీకు. ఇక నయమే కదా పెంచితే.
పెంచుతా నయ్యమే తలుచుకుంటాం.
తలుసుకుంటావా? మస్తు ఇబ్బంది అవుతుందా?
మరి
ఎటు పోతాను ఇవాళ?
ఇవాళ ఎడిపోతలేను, ఇంటికాడే ఉంటాను. మామూలు ఎవడు ఇస్తారు.
అంతేనా? ఇంకా మరి సంగతి?
ఇక డికాషన్ తాగుతున్నా,
ఇంకా చాయ్ చాయ్ లేదా?
సాలేదు పాలు.
ఇంకా చెప్పాలి.
ఏం చెప్పాలి?
మీ దో దోస్తులు ఏమనుకుంటారు మీ చుట్టుపక్కల? మరి మరి
ఏమనుకున్నా కేసీఆర్ మంచోడు, ఈయన వచ్చిన కాడ నుంచి ఏమీ దొరకలేవు అంటున్నా.
ఏమి దొరుకుతలేవా అంటే పెన్షన్ ప్రకారం పెన్షన్ పెన్షన్లే కదా, పెన్షన్లకు సంబంధించే కదా.
అదే మాకు అన్నీ వచ్చినాయి, ఉప్పులు పప్పులు చింతపండు కాడ నుంచి వచ్చింది ఆయన ఉన్నప్పుడు.
ఆయన ఉన్నప్పుడా? మరి ఈయన ఉన్నప్పుడు ఈయన ఉన్నప్పుడు అది అయితే
ఏది లేదు, అట్టిదే.
ఇప్పుడు మరి ఏప్రిల్లో పెంచుతాడట. మనకు నిన్న అనౌన్స్ చేసారు, నిన్న
ఎవరు నమ్మాలి?
రేవంత్ రెడ్డి మాట్లాడుతారట తర్వాత త్వరలో తర్వాత. సరే మరి మీకు పెన్షన్ వస్తుంది అడుగు, మీకు సక్రమంగా వస్తుంది అని అడుగు, సక్రమంగా మీకు పెన్షన్ వస్తుంది అని అడుగు, మీకు టైంకి వస్తుంది అని అడుగు. ఇలా
ఎవరు
వీళ్ళని అడుగు వ్యూవర్స్ని.
నాకు దగ్గత్తాను.
మళ్ళా కలుతా మళ్ళా కలుతా.